Hi friends, so Telangana cabinet సమావేశాల్లో పోస్టుల వివరాలు కొంతవరకు బయటకు వచ్చాయి. వెరీ లుక్రేటివ్గా గ్రూప్ 1 నోటిఫికేషన్ ఉండబోతుంది, అంటే ఆకర్షణీయంగా గ్రూప్ 1 నోటిఫికేషన్ ఉండబోతుంది అని వార్త వస్తుంది. ఆ వచ్చిన సంఖ్య కనుక ఆమోదించబడితే ఒక సూపర్ గ్రూప్ 1 నోటిఫికేషన్ అనొచ్చు. రెండు ఉభయ రాష్ట్రాల్లో ఇంతవరకు అలాంటి నోటిఫికేషన్ ఉమ్మడిగా ఉన్నప్పుడు రాలేదు, విడిగా ఉన్నప్పుడు కూడా రాలేదు. విడిగా ఉన్నప్పుడు కూడా ఇదే ఫస్ట్ టైం అని ధైర్యంగా చెప్పచ్చు. సరే, దాన్ని కాసేపు పక్కన పెడితే ఈ తెలంగాణ నోటిఫికేషన్ల హడావుడి మొదలవగానే చాలామంది ఆంధ్ర అభ్యర్థులు మేము ఈ పరీక్ష రాయొచ్చా, మాకు అర్హత ఉందా, ఆ 5% నాన్ లోకల్ ఏదైతే ఉందో దానిలో మేము చెల్లుతామా అని రకరకాల ప్రశ్నలు రైజ్ చేస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ నేను 2018లోనే ఒక వీడియో చేశాను దీని మీద. ఆ వీడియోలో కూడా నేను చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏమిటి ఆ వీడియో సారాంశం అంటే అదే మళ్ళీ ఇప్పుడు చెప్తాను. తెలంగాణ ఉద్యమానికి పునాదులు నీళ్లు, నియామకాలు, నిధులు. సరే, ఆ నీళ్లు పక్కన పెట్టండి, నిధులు పక్కన పెట్టండి. ఇప్పుడు టాపిక్ నియామకాలు. ఓకే, ఈ నియామకాలు అనే విషయానికి వెళ్తే అప్పట్లో ఉద్యమం జరిగిన రోజుల్లో తెలంగాణ పోస్టుల్లో ఆంధ్ర వాళ్ళు నియమించబడుతున్నారు అనే ఒక ఉద్యమ పునాది ప్రచారంలో ఉండేది. సరే, నిజంగానే డిస్ట్రిక్ట్ లెవెల్ పోస్టుల్లో ఆ నియామకాలు ఎక్కువ ఉండేవి ఆ రోజుల్లో. సో అలాంటి పరిస్థితుల్లో మరి ఆ రోజు ఉద్యమ భూమిక అయినటువంటి ఆ నియామకాలని ఇతర రాష్ట్రాల వాళ్ళకి అందించకూడదు, ఇవ్వకూడదు, కేవలం అది ఈ గడ్డ మీద జన్మించిన, తెలంగాణ గడ్డ మీద జన్మించిన వాళ్ళకే ఆ అర్హత ఉండాలి అనే ఉద్దేశంతో, రైట్, నేను ఇంతకుముందు కూడా మీతో చెప్పి ఉన్నాను. ఇందులో ఒక జీవోను కూడా విడుదల చేశారు అని చెప్పుకున్నాం. 1975 నాటి రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం స్థానిక నిబంధనలు అనేవి అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్తించేవి. దాని ప్రకారం 4వ తరగతి నుంచి 10వ తరగతి లోపు వరుసగా 4 సంవత్సరాలు ఎక్కడ చదివితే అక్కడ స్థానికత్వం వచ్చేది. దాన్ని సవరిస్తూ, దాన్ని మరింత బలోపేతం చేస్తూ, బలోపేతము అంటే దానిలో ఉన్న లోపాలను సరిచేసి తెలంగాణ విద్యార్థులకి, తెలంగాణ గడ్డ మీద జన్మించిన వారికి మేలైనటువంటి నియామక ప్రక్రియ జరగాలి అనే ఉద్దేశంతో ఈ జీవోని 38/2018 తీసుకురావడం జరిగింది. అదే GOMS number 124 అంటారు. ఓకే, దానిలో ప్రత్యక్ష నియామకాలకు సంబంధించి జిల్లాల పునర్వ్యవస్థీకరణ, జోన్ల పునర్వ్యవస్థీకరణ, మల్టీ జోన్ల పునర్వ్యవస్థీకరణ అనేది చేశారు. నిజం చెప్పాలి అంటే నా విశ్లేషణ ప్రకారం స్థానిక ఉద్యోగాల్ని స్థానికులకే ఇవ్వాలి అని ఒక బలమైన కంచుకోటని ఈ జీవో ద్వారా నిర్మించారని చెప్పవచ్చు. ఈవెన్ తెలంగాణలో కూడా బయట జోన్ల వాళ్ళకి లేదా బయట జిల్లాల వాళ్ళకి, మల్టీ జిల్లాల వాళ్ళకి, ఇక్కడ మల్టీ జోన్ల వాళ్ళకి 33 జిల్లాలు, 7 జోన్లు, 2 మల్టీ జోన్లుగా విడగొట్టారు. విడగొట్టిన సందర్భంలో ఈ డిస్ట్రిక్ట్ పోస్టుల్లో ఈవెన్ తెలంగాణ జిల్లాల వాళ్ళు కూడా ఇతరులు ఎక్కువ పోటీ రాకుండా ఉండేందుకు అందులో చెప్పింది లోకల్కి 95% ఉద్యోగాలు, నాన్ లోకల్కి 5% అన్నారు. చాలామంది తెలియక నాన్ లోకల్ అంటే భారతదేశం మొత్తానికి వర్తిస్తుందేమో అని, అట్లా కాదు. ఇక్కడ ఏమిటంటే ఈ నాన్ లోకల్ అనే సెన్స్ కూడా ఓకే ఇతర జిల్లాలు, ఉదాహరణ 33 జిల్లాలు, ఇప్పుడు ఒక జిల్లాలో నోటిఫికేషన్లో ఉద్యోగాలు ఉంటే మిగతా 32 జిల్లాల వాళ్ళకు వర్తిస్తుంది. అలాగే జోన్ల విషయానికి వస్తే ఒక జోన్లో ఉద్యోగాలు, జోనల్ స్థాయి ఉద్యోగాలకి మిగతా 6 జోన్ల వాళ్ళు నాన్ లోకల్స్ అవుతారు. అదేవిధంగా మల్టీ జోన్. అందుకని చాలా క్లారిటీగా నేను చాలా ప్లాన్డ్గా ఈ జీవోని తయారు చేశారు. దాని వలన ఎక్కడ ఉద్యోగాలు అక్కడికే వర్తిస్తాయి. మరి రాష్ట్రేతరులకి అంటే బయట రాష్ట్రాల వాళ్ళకి అవకాశం లేదా అంటే లేదనే చెప్పచ్చు. ఉన్నాయి, ఒక చిన్న హోల్ ఉంది, ఆ హోల్ చివరిలో మాట్లాడదాము. ఇప్పుడు అది అంత ప్రాధాన్యత కూడా లేదు, అసలు అది సాధ్యం కాదు కూడా. బట్ ఓకే, నా ఇక్కడ విషయం ఏంటంటే ఇందాక చెప్పాను, రాష్ట్రపతి ఉత్తర్వులు 1975 ప్రకారం 4 నుంచి 10వ తరగతిలోపు ఎక్కడ 4 ఏళ్ళు వరుసగా చదివినా ఇవాళకి కూడా ఆంధ్రప్రదేశ్లో అదే రూల్ ఉంది. వాళ్ళకి ఆ స్థానిక జిల్లా, స్థానిక జోను, స్థానిక మల్టీ జోన్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఈ జీవో ద్వారా ఏం చేశారంటే 1 నుంచి 7 తరగతుల్ని ప్రామాణికంగా తీసుకున్నారు. 1 నుండి 7 తరగతులు అంటే అర్థం ఏంటి? జనరల్గా తర్వాత కాలంలో వచ్చిన వాళ్ళకి అవకాశాలు ఉండవు. 1 నుండి 7 తరగతుల్లోపు వరుసగా 4 సంవత్సరాలు ఎక్కడ చదివితే ఆ జిల్లా, ఆ జోను, ఆ మల్టీ జోన్ స్థానికులు అవుతారు. ఓకే, సో ఇది మెయిన్ ప్రామాణికత. 1 నుండి 7 తరగతుల్లో వరుసగా 4 సంవత్సరాలు చదివితే ప్రామాణికత వస్తుంది. ఓకే, అలా చదవలేదండి, 2 ఏళ్ళు ఒక జిల్లాలో, ఒక 2 ఏళ్ళు ఒక జిల్లాలో, మరో 2 ఏళ్ళు ఒక జిల్లాలో, ఒక సంవత్సరం ఒక జిల్లాలో చదివారు. అలాంటప్పుడు ఏం జరిగింది? ఇలా జరిగినప్పుడు గరిష్టంగా ఎక్కువ సంవత్సరాలు చదివిన ఆఖరి జిల్లా ఏదైతే ఉంటుందో అది స్థానికమవుతుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2 + 2 + 2 + 1 అనుకుందాం. ఇప్పుడు ఇందులో హైయెస్ట్ పార్ట్ ఎంత? 2 years. అందువల్ల ఈ 2 years ఏ జిల్లాలో, అంటే మూడో 2 years ఏ జిల్లాలో చదివారో అది మీ స్థానికత్వం అయింది. ఫర్ ఎగ్జాంపుల్ 1 + 1 + 1 + 7 7 7 సంవత్సరాలు 7 జిల్లాలో చదివారు అనుకుందాం. లాస్ట్ చదివిన జిల్లా మీ స్థానికత్వం అయింది. సపోజ్ 3 + 3 + 1 అనుకుందాం. లాస్ట్ చదివిన 3 ఏళ్ళు ఏ జిల్లాలో ఉన్నారో అది మీ స్థానికత్వం అవుతుంది. ఆ విధంగా ఈ 7 సంవత్సరాలు అనే దాన్ని నిర్ణయించేందుకు ఇంత పకడ్బందీగా 7 సంవత్సరాల లోపు 4 కన్సిక్యూటివ్ ఇయర్స్ అవుతుంది. లేకపోతే పార్టులుగా విడగొట్టబడి ఉంటే మీ చదువు ఇక్కడ తల్లిదండ్రుల నివాసం కాదు, ఏమి కాదు, ఓన్లీ మీ చదువు మాత్రమే ప్రాధాన్యత. అప్ టు 2 2 2 అట్లా ఇందాక నేను చెప్పిన ఈక్వేషన్ల ప్రకారం స్థానికత్వం అనేది వస్తుంది. కాబట్టి తెలంగాణ అభ్యర్థులకు కూడా మీరు ఎక్కడెక్కడ చదివారో ఆ 7 సంవత్సరాలు నిర్ణయించుకోండి. ఓకే, అందువల్ల 7 సంవత్సరాలు అనే ప్రాతిపదిక చాలా ఇంపార్టెంట్. దీన్ని బట్టి ఇతర రాష్ట్రాల వాళ్ళకి దాదాపుగా అవకాశాలు ఉండవు. బయట రాష్ట్రంలో చదివి ఇక్కడికి వస్తే రాదు. మీరు తెలంగాణ గడ్డ మీద చదివి ఉంటేనే మీరు అర్హులవుతారు. As simple as that. కాబట్టి చాలామంది 5% ఉందేమో, ఇప్పటికీ ఆంధ్ర వాళ్ళు ఆ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని సవరించుకోలేదు. వాళ్ళ అసమర్థత కావచ్చు, లేదా వాళ్ళ విషయాల హృదయం కావచ్చు, అది నాకు అనవసరం విషయం. అందువల్ల ఇవాళ ఈ రాష్ట్ర స్థాయి ఉద్యోగాల్లో తెలంగాణ వాళ్ళు ఆంధ్రాలో రాస్తున్నారు, ఉద్యోగాలు పొందుతున్నారు. అందుకనే తెలివిగా, చాలా తెలివిగా ఈ zone, multi zone and district ఉద్యోగాలు, అంటే మొదట డిస్ట్రిక్టు, ఆ తర్వాత జోను, ఆ తర్వాత మల్టీ జోన్ ఉద్యోగాల వర్గీకరణ కూడా మరలా భారతదేశపు చట్టాలు కొన్ని వర్తిస్తాయనే ఉద్దేశంతో గ్రూప్ 1 కేడర్ని తీసుకొచ్చి మల్టీ జోన్లో పెట్టారు. రాష్ట్ర కేడర్ పోస్టులు అయితే ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా రాసుకోవచ్చండి. ఇందాక నేను చెప్పాను, ఆంధ్రప్రదేశ్లో ఆర్డీఓ, డిఎస్పి లాంటి గ్రూప్ 1 కేడర్ ఏవైతే ఉన్నాయో అవన్నీ రాష్ట్ర స్థాయి ఉద్యోగాలు. ఆ రాష్ట్ర స్థాయి ఉద్యోగాల్లో ఆంధ్ర జిల్లాలో పుట్టిన వాడికి ఎంత హక్కు ఉంటుందో ఇప్పుడున్న చట్టాల ప్రకారం తెలంగాణ జిల్లాలో పుట్టిన వాడికి ఇప్పుడు కూడా హక్కు ఉంది అక్కడ. అలాగే మనం తమిళనాడు కానీ కర్ణాటక కానీ ఇతరత్ర రాష్ట్రాల్లో రాష్ట్ర స్థాయి ఉద్యోగాల్లో రాసుకోవచ్చు. దీనికి ఒక భారత ప్రభుత్వం యొక్క ఉత్తర్వు ఉంది. అది దృష్టిలో పెట్టుకుని తెలంగాణ నాయకత్వం చాలా తెలివైందని అనేక సందర్భాల్లో నేను అనేక కారణం అదే, ప్రజలు కూడా అది కూడా తేడా లేదు.
వాళ్ళు ఏం చేశారంటే ఈ రాష్ట్ర స్థాయిగా ఉన్నటువంటి గ్రూప్ 1 ఉద్యోగాలను తీసుకొచ్చి మల్టీ జోన్ ఉద్యోగాల్లో చేర్చారు. దాంతో ఇతర రాష్ట్రాల వాళ్ళకి అసలు అవకాశమే లేదు. ఖచ్చితంగా అక్కడే మల్టీ జోన్ ఉద్యోగాల్లో రాసినప్పుడు గ్రూప్ 1లో ఒక మల్టీ జోన్లో ఉన్న ఉద్యోగాలకి మరో మల్టీ జోన్ తెలంగాణ వాళ్ళు అర్హులవుతారు, కానీ నాన్ లోకల్లో వెరీ ఇంట్రెస్టింగ్ పాయింట్, ఇతరులు అర్హులు కారు. అదే మనం 2018 గ్రూప్ 1 నోటిఫికేషన్ తీసుకుంటే దాదాపు 7 తెలంగాణ అభ్యర్థులు DSP, RDO, municipal commission, CTO లాంటి ఉద్యోగాల్లో ఆంధ్రాలో ఎంపికయ్యారు, ఉద్యోగాలు చేస్తున్నారు. నాకు కనిపించినంత వరకు రాష్ట్ర విభజన తర్వాత ఇంటర్వ్యూలు మహిమ కావచ్చు, లేదా 2018 తర్వాత ఏ నోటిఫికేషన్ లేదు కాబట్టి మొత్తం మీద తెలంగాణ మీద తెలంగాణ ఉద్యోగాల్లో ఇతర రాష్ట్రాల వాళ్ళకి అవకాశం లేదు. అందుకే నేను ఇందాకే చెప్పాను, కంచుకోట నిర్మించారు అని. ఈవెన్ తెలంగాణ వాళ్ళకు కూడా ఇతర జిల్లాలకు వెళ్ళి రాస్తే ఆ 5%లో అడ్జస్ట్ అవ్వాల్సిందే. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఓకే, అలాగే ఇక్కడ 7వ తరగతి అనే దాన్ని ప్రామాణికంగా తీసుకుని ఒకవేళ అసలు ఈ 7 తరగతుల్లోపు ఎక్కడా చదివి ఉండకపోతే నోటిఫికేషన్ వచ్చేసరికి ఏ జిల్లాలో అయితే వాళ్ళు 4 సంవత్సరాలుగా ఆ విద్యార్థి నివాసం ఉంటున్నాడో, ఆ విద్యార్థి తల్లిదండ్రులు కాదు, విద్యార్థి ఆంధ్రాలో ఉండి ఇక్కడ తల్లిదండ్రులు ఉంటే రాదు, విద్యార్థి నివాసం ఉంటున్నాడో ఆ జిల్లా స్థానికత్వం వస్తుంది. సపోజ్ ఒక క్యాండిడేటు మొదటి 6 తరగతులు ఎక్కడో చదివాడు, 7వ తరగతి మాత్రం తెలంగాణలో ఉన్నప్పుడు కూడా ఈ రూల్ ప్రకారం ఆ 7 సంవత్సరాల లోపు ఆ 4 సంవత్సరాల రెసిడెన్స్ సర్టిఫికేట్ను ప్రొడ్యూస్ చేయడం ద్వారా కూడా, ఆ రెసిడెన్స్ సర్టిఫికేట్ ద్వారా కూడా ఈ లోకల్ పొజిషన్ పొందే అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా చాలా చక్కగా GOMS number 124లో జిల్లా స్థాయి ఉద్యోగాలు అంటే junior assistant and equal cadre and below cadre జిల్లా ఉద్యోగాలుగా, జూనియర్ అసిస్టెంట్ కాకుండా ఆ పై ఉద్యోగాలు మరియు సూపరింటెండెంట్ లెవెల్ ఉద్యోగాల్ని జోనల్ ఉద్యోగాలుగా, సూపరింటెండెంట్ కాకుండా ఆ పై ఉద్యోగాలు అంటే జీతం స్కేల్ని బట్టి డిప్యూటీ కలెక్టర్ వద్ద వరకు ఉద్యోగాలు మల్టీ జోన్ ఉద్యోగాలుగా విడగొట్టి చాలా పకడ్బందీగా కొద్దిగా లేటుగా వచ్చిన చాలా స్ట్రాంగ్ వచ్చింది. ఆ తర్వాత మనం 2021లో సవరణలు చేశారు, కానీ అది స్థానికత్వం మీద ప్రభావం చూపదు. కేవలం 2 జిల్లాలను కలపటం, 31 జిల్లాల స్థానంలో 33 జిల్లాలు చేయటం, అలాంటి సవరణలు వచ్చినాయి 2021 మార్చి 30వ తారీఖు. అదే మొదటి 2018 జిల్లా జీవో ఆగస్టు 30వ తారీఖు 2018. కాబట్టి ఇక్కడ మీరు తెలంగాణ అభ్యర్థులైనా తెలంగాణేతర అభ్యర్థులైనా ఈ జీవోని అర్థం చేసుకుంటే మీకు లోకల్ నాన్ లోకల్ అనేది అర్థమైపోతుంది. కాబట్టి ఆ విధంగా మీ మీ అర్హత ఎక్కడుందనేది ఒకసారి చూసుకోండి. అనవసరంగా జిల్లాలు జోన్లు తప్పులు పెట్టబాకండి. ఖచ్చితంగా మీకు ఇప్పుడు రాబోయే నోటిఫికేషన్లో ఇలాంటి ఇబ్బంది వస్తుంది, తెలియక చాలామందికి వస్తే నేను ఇందాక చెప్పిన పాయింట్స్ అన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇది ఒక కంచుకోట, రాష్ట్రేతరులకు ఇందులోకి అవకాశం లేదు. రాష్ట్రంలో కూడా ఒక జోన్ వాళ్ళు ఇంకొక జోన్లో తక్కువ అవకాశాలు పొందుతారు, ఒక మల్టీ జోన్ వాళ్ళు ఇంకొక మల్టీ జోన్లో తక్కువ అవకాశాలు పొందుతారు. అప్పట్లో ఈ జీవో వచ్చినప్పుడు ఒక ఆర్గ్యుమెంట్ జరిగింది. హైదరాబాద్, రంగారెడ్డి చుట్టుపక్కల జిల్లాల్లో జనాభా ఎక్కువ ఉంటారు కాబట్టి అన్ని కేడర్ పోస్టులు అక్కడ ఎక్కువ ఉంటాయి. అందువల్ల ఇతర జిల్లాల వాళ్ళకి కొంత అన్యాయం జరుగుతుంది అని ఒక డిస్కషన్ కూడా జరిగింది అప్పుడు. ఎనీవే, దాన్ని ఇప్పుడు నేను ఇక్కడ ప్రస్తావించడం అనవసరం. కానీ బట్ ఓవరాల్గా ఈ లోకల్ నాన్ లోకల్ అనే దాన్ని అర్థం చేసుకోండి. ముఖ్యంగా ఆంధ్ర మిత్రులు చాలామంది నిన్న పెట్టిన వీడియోకి కామెంట్స్లో పెట్టారు, it's very clear. నేను ఇప్పుడుగా చాలా లాంగ్ బ్యాక్ మొదట్లోనే ఎవరు ఈ జీవోని పట్టించుకున్నప్పుడే నేను వీడియో చేస్తున్నాను. ఇక మీదట ఆంధ్ర వాళ్ళకి అవకాశాలు ఉండవు. ఈవెన్ మీరు అప్లై చేసుకున్న అవకాశం ఉంది. చాలామంది అంటారు అప్పుడు గ్రూప్ 2లో ఇచ్చారు కదా, అంతకుముందు జరిగిన పోలీస్ కానిస్టేబుల్, అప్పటికి ఈ జీవో రాలేదండి. ఆ నోటిఫికేషన్ నాటికి ఈ జీవో రాలేదు కాబట్టి ఇచ్చారు. అయితే అప్పుడు కూడా తెలివిగా కొట్టేశారు. ఎట్లా అంటే ఆంధ్ర వాళ్ళకి ఎక్కడో ఆదిలాబాదు, మంచిర్యాల అవతల సెంట్రల్ వేయటంతో చాలామంది రాయలేదు. సరే, ఇంటర్వ్యూలో అది అప్రస్తుతం. మొత్తం మీద ఆంధ్ర వాళ్ళకి గత 7 ఏళ్లలో ఈవెన్ ఈ జీవోకి ముందు జీవో తర్వాత అనుకున్నా కానీ పెద్ద అవకాశాలు ఏమీ లేవు. ఎందుకంటే నేను ఇందాక చెప్పాను, తెలంగాణ ఉద్యమ భూమికల్లో ఒకటి నియామకాలు కాబట్టి వాళ్ళు చాలా జాగ్రత్తగా తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ రాజకీయ వ్యవస్థ, తెలంగాణ ప్రజలు కూడా పకడ్బందీగా వ్యూహాన్ని రచించుకున్నారు. అందువల్ల ఇప్పుడు ఎక్కువ ఆశపడబాకండి. ఓన్లీ తెలంగాణ భూభాగం మీద చదివిన వాళ్ళు మాత్రమే ఈ ఉద్యోగాలకి అర్హులు. Thank you.